GPR TV news entertainment మీకోసం మా ప్రతిక్షణం. జోరుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి హల్లికేరే జగన్నాథ్ ప్రసాద్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలోని పలు గ్రామాలలో పర్యటించి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి హల్లికేరే జగన్నాథ్ ప్రసాద్ అనంతరం మండలంలోని ప్రతి గ్రామంలోనూ గడప గడపకు ప్రచారం సాగిస్తూ మాకు కేటాయించిన గాజుల గుర్తుకు నియోజకవర్గ ప్రజలు పెద్ద మనసుతో ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను అని తెలియజేసిన జగన్నాథ్ ప్రసాద్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలు, అభిమానులు.
మడకశిర పట్టణ ప్రజలకు మడకశిర ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన హల్లికర జగన్నాథ్ ప్రసాద్ వందనములు.
వచ్చలేదా చెప్పాలా?
మడకశిర పుర ప్రజలకు హల్లీకెర జగన్నాథ్ ప్రసాద్ ఇండిపెండెంట్ అభ్యర్థి, ఎమ్మెల్యే ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన హెచ్ జగన్నాథ్ ప్రసాద్ తెలియజేయడం ఏమనగా, ఈ 2024 ఎన్నికల్లో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడి ఉన్నాను కాబట్టి నాకు గాజుల గుర్తు కేటాయించినారు. కాబట్టి అందరూ గాజుల గుర్తుకే ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మడకశిర ఇంతవరకు ఎన్నో రిజర్వేషన్లు వచ్చి ఎన్నిసార్లు అయినా కూడా ఏడోసారి జరుగుతుంది ఇది. అయినా కూడా ఆశించినంత అభివృద్ధి జరగలేదు. కావున అభివృద్ధి కోసమే నేను నా పదవికి, నేను ఒక ఉద్యోగస్తుని, నేను నా పదవికి నేను రాజీనామా స్వచ్ఛంద పదవి విరమణ చేసి ఈ రాజకీయ రంగంలో నేను అడుగుపెట్టాను. కాబట్టి మీరందరూ ఆశీర్వదిస్తారనే ఆశయంతోనే నేను ఈ తప్పకుండా నన్ను ఆశీర్వదించాలి. మరియు ఈ మడకశిర యొక్క అభివృద్ధి హంద్రీనీవా జలాలు కావచ్చు, లేదంటే పరిశ్రమలు కావచ్చు, ఇక మార్కెట్ యార్డ్ కావచ్చు, అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్క పార్టీకి అవకాశం ఇచ్చారు. కానీ ఒక్కసారి స్వతంత్ర పాలన చూడండి. స్వతంత్ర పాలన ఉన్నప్పుడే రాజకీయ పార్టీలు కూడా మంచి మంచి క్యాండిడేట్లను అభివృద్ధికి దోహదపడతాయి. లేదంటే ఎట్లా వాళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ అనుకుని చెప్పేసి మన అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి ఆ అభివృద్ధి బాగా జరగాలంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా గెలిపించాలి. ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిపించినప్పుడు మడకశిరకు సరి అయిన అభివృద్ధి జరుగుతుంది. మంచి మంచి క్యాండిడేట్లు కూడా నిలబెట్టడానికి పార్టీలు శ్రద్ధ తీసుకుంటాయి. లేదంటే ఏదైతే ఎక్కడ ఉండే అభివృద్ధి అక్కడే కుంటుపడి ఉంటుంది. కాబట్టి నేను తెలియజేయడంగా మేమే ఎమ్మెల్యే అయితే మా ప్రతి ఒక్క మండలానికి ఒక పరిశ్రమను ఏర్పాటు చేస్తాము. తర్వాత వరకు సమదృష్టి సమన్యాయంతోనే మేము ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా చేస్తాం. కాబట్టి దయచేసి మమ్మల్ని ఒకసారి ఆశీర్వదించాలిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క మండలానికి ఒక కుటీర పరిశ్రమ నెలకొల్పుతాము. తర్వాత నిరుద్యోగులకు ఒక ప్రతి ఒక్క మండల కేంద్రంలోనూ ఒక కోచింగ్ సెంటర్ ఉచిత భోజనంతో ఏర్పాటు చేయదలిచినాము. మరి రైతులకు గాను ట్రాన్స్ఫార్మర్లు కానీ రిపేర్లు ఏమన్నా ఉన్నా కానీ ఒక రెండే కేంద్రాలు ఉన్నాయి. అవి అలా లేకుండా ఐదు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడానికి మండల కేంద్రం, ఒక మండలాన్ని ఒక యూనిట్ తీసుకుంటాము, ఒక మండలానికి ఒక పరిశ్రమ నెలకొల్పుతాము, అందరికీ ఉపాధి కల్పించేకి మేము దోహదపడతాము. తర్వాత ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేస్తాము. రైతుల యొక్క సమస్యలు కావచ్చు, నిరుద్యోగుల సమస్యలు కావచ్చు, కార్మిక కర్షక రైతులు అందరివి మేము ఒక దీనిగా ఛాలెంజ్గా తీసుకునేసి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మడకశిరలో మేము నిలబడి ఉన్నాం. కాబట్టి మమ్మల్ని మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా ఇవన్నీ నెరవేరుస్తామని చెప్పేసి ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ విధంగా హల్లికెర జగన్నాథ్ ప్రసాద్, ఇండిపెండెంట్ అభ్యర్థి, మడకశిర నియోజకవర్గం. ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్ ఈ రోజు కూడా పర్మిషన్ ఇచ్చున్నారు. ఈ రోజు ఇక మేము అది ముగిస్తామని చెప్పి తెలియజేస్తూ అందరూ మడకశిర పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, తప్పకుండా మీరు ఆశీర్వదించి మా యొక్క గాజుల గుర్తుకే మీరు ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తూ సదా మీ సేవలో హల్లికెర జగన్నాథ్ ప్రసాద్, మడకశిర.
మీ అమూల్యమైన ఓటును గాజుల గుర్తుకు.